నమస్తే అండి, మన కోనసీమ జిల్లా మండపేటలో టీటీడీ కళ్యాణ మండపం ఆపోజిట్ లో శ్రీ కనకదుర్గ సుగంధి సెంటర్ దగ్గర సుగంధి సోడా మీరు ఎప్పుడైనా తాగారో లేదో తెలియదు కానీ నేనైతే చాలా సార్లు తాగానండి. ఇక్కడ ఇక్కడ ఈ సుగంధి షర్బత్ కి అయితే చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారటండి. ఈ రోజు సాయంత్రం అలా వెళ్తూ వెళ్తూ ఈ బండి దగ్గర అయితే ఆగామండి నేను మా మౌనిక. ఇంక ఇదైతే అక్షయ రెస్టారెంట్ దగ్గరలో ఉంటుందండి. ఈ బండి అయితే ఈ తాతయ్య గారు ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారటండి. ఇంకా నేనైతే మారేడు షర్బత్, మా వైఫ్ అయితే బ్లూబెర్రీ షర్బత్ అడిగామండి. ఇంకా గ్లాసులో అయితే బాదం కటోరా, సబ్జాలు, నిమ్మకాయ రసం కూడా పిండేటండి ఆ తాత. ఇంకా తర్వాత అయితే ఆ తాత ఫిల్టర్ వాటర్ ఒక బాటిల్లో పట్టండి, దాన్ని సోడాలో పెట్టి ఇంకా సోడా పట్టిన వాటర్ గ్లాసులో పోస్తుంటే గుప్పు గుప్పుమని పొంగిపోతుంది అనుకోండి ఫుల్గా. ఇలా చేయడాన్ని షర్బత్ అంటారంటండి. దీనివల్ల శరీరంలో అధికోష్ణం తగ్గి వేడి కూడా చాలా తగ్గుతుందంటండి. ఈ షర్బత్ అయితే మా మౌనిక ఫస్ట్ టైం అంటండి తాగడం. మీరు ఎప్పుడైనా ఇక్కడ తాగుంటే కమెంట్ చేయండి. ఇదైతే శరీరానికి శక్తిని చల్లదనాన్ని కూడా ఇస్తుందటండి. ఇదైతే ఎండలో తిరిగే వాళ్ళకి నీరసాన్ని తగ్గించి రక్తశుద్ధి కూడా చేస్తుందటండి. మరి ఈ సుగంధి సోడా అయితే ఎలా తయారు చేస్తారు ఈ తాతయ్యని ఒకసారి అడిగి తెలుసుకుందామండి.
అది ఏంటండి పల్ప్ వేస్తున్నారు?
బా బాదం కటోరా, సబ్జాలు,
ఇప్పుడేంటండి?
బాదం కటోరా, సబ్జాలు, నిమ్మకాయ, ఆ మూడు వేసి సుగంధిలో సర్బత్ అవుతుంది. సోడా వేయాలి.
హుహు.
మొత్తం నాలుగు ఐటమ్స్ అవుతాయి. సలవ చేస్తుంది, ఇది బాగుంటుంది.
హుహు.
చల్లని ప్రాణీయం సలవ చేస్తుంది అనమాట ఐటమ్.
హ్మ్.
ఈసారి అలా మండపేట వస్తే కనుక సుగంధి షర్బత్ అయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.